A P B J P అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడుతున్నారు ఢిల్లీలో. లైవ్ చూద్దాం.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
అంటే అది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి అందరి నోళ్లలో నానుతున్నటువంటి విషయం. కనుక ఈ సందర్భంలో అంతకు ముందు రెండు వేల పద్నాలుగు ఎప్పుడైతే మనం విడిపోయామో రీఆర్గనైజేషన్ యాక్ట్ కింద కమిటీని వేసి ఎక్కడ రాజధాని పెడితే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని కూలంకుషంగా పరిశీలించిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పి నిర్ధారించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అసెంబ్లీలో దీన్ని స్వాగతించారు, అన్ని పార్టీలు స్వాగతించాయి. కేవలం యాభై నాలుగు వేల ఎకరాలు మాత్రమే కాదు, ఇంకా ఎక్కువ తీసుకోవాల్సి వచ్చినా కూడా తీసుకోవాలి అని చెప్పి ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు చెప్పినటువంటి మాట. కానీ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ముక్కలాటలాగా మూడు రాజధానులను తెర మీదకి తీసుకుని వచ్చి సంపూర్ణంగా అమరావతిని విస్మరించి నిర్వీర్యం చేయటం జరిగింది. ఆది నుండి కూడా భారతీయ జనతా పార్టీ అమరావతి రాజధాని అన్న మాటకి కట్టుబడి ఉన్నది. మేము పదే పదే విషయం మేము మీ మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఇవాళ బడ్జెట్లో చూసినట్లయితే అమరావతి నిర్మాణానికి వెంటనే పదిహేను వేల కోట్లు, అంటే ఈ మిగిలిపోయినటువంటి ఈ ఆరు నెలలు ఏదైతే ఉందో దానికి పదిహేను వేల కోట్లు కేటాయించడం మాత్రమే కాకుండా ఇంకా ఇతర సంస్థల నుండి కూడా వనరుల్ని తీసుకొచ్చే విధంగా మేము మార్గం సుగమం చేస్తాము అని చెబుతూ సావరిన్ గ్యారంటీ మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి అంశం. కనుక కేంద్ర ప్రభుత్వం అమరావతి బాధ్యత తీసుకున్నది అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోలవరానికి సంబంధించి కూడా అన్ని విధాలా మేము పోలవరానికి కట్టుబడి ఉన్నామని చెప్పి మొదటి నుండి భారతీయ జనతా పార్టీ చెప్తున్నటువంటి మాట. ఇవాళ దాన్ని తిరిగి నొక్కి వక్కాణిస్తూ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు పోలవరం నిర్మాణానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తామని చెప్పి వారు ఇవాళ ప్రస్ఫుటంగా చెప్పినటువంటి విషయం. ఇది మాత్రమే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో, ఏ రాష్ట్రమైనా సరే ఆర్థికంగా ముందుకు వెళ్ళాలంటే మౌలిక సదుపాయాలు, వస్తువులు కనుక సరిగ్గా లేకపోయినట్లయితే, అంటే రోడ్లు కావచ్చు, రైలు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, ఇవన్నీ కనుక సవ్యంగా లేకపోయినట్లయితే ఆర్థికాభివృద్ధి అనేది ఏ రాష్ట్రం కూడా సాధించలేదు. గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఏ విధంగా రోడ్ల నిర్మాణం విస్మరించబడిందో మనందరికీ తెలుసు. నేషనల్ హైవేస్ అంటే జాతీయ రహదారుల మీద పట్టుపరుపుల్లాగా వెళ్ళిపోతూ ఉంటే వాటిని దారి ఒకంత మనం పక్కకు తిరిగి రాష్ట్ర రహదారుల మీదకి వస్తే ఎంత అధ్వానంగా ఉన్నాయో మనందరికీ కూడా తెలియనటువంటి విషయం కాదు. కనుక ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని ఆర్థికాభివృద్ధిలో సైతం ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి మౌలిక సదుపాయాల కల్పన మీద, వాటి యొక్క నిర్మాణం, పునర్నిర్మాణం మీద దృష్టి పెట్టి అన్ని విధాలా కూడా మేము సహకరిస్తామని చెప్తూ, ఇంతకు ముందు విశాఖపట్నం చెన్నై కారిడార్లో కొప్పర్తి లేదు.
కానీ కొప్పర్తిని కూడా చేర్చి ఇవాళ కొప్పర్తిని ఇండస్ట్రియల్ కారిడార్గా అన్ని విధాల వాటరు, పవరు, రోడ్లు అన్ని విధాలా కూడా సదుపాయాలు కల్పిస్తూ మేము దాని డెవలప్మెంట్కి మేము దోహదపడతామని చెప్తూ, అదేవిధంగా ఓర్వకల్లు కారిడార్ ఏదైతే ఉందో, ఇండస్ట్రియల్ నోడ్ ఏదైతే ఉందో దానికి కూడా మేము సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది కనుక చూసినట్లయితే చాలా వరకు కూడా మనకి రాయలసీమ ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది, ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది మన బిడ్డలకి. అదేవిధంగా పూర్వోదయ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ ఇవాళ బడ్జెట్లో మన ఆర్థిక మంత్రి గారు చెప్పడం జరిగింది. పూర్వోదయ అంటే ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ సర్వతోముఖాభివృద్ధికి దోహదపడాలి అంటే మానవ వనరులు కావచ్చు, మౌలిక వస్తువులు కావచ్చు, వీటన్నిటికీ దోహదపడే వీటి యొక్క అభివృద్ధికి దోహదపడే విధంగా పూర్వోదయ అనేటువంటి ఒక పథకాన్ని, ఒక కార్యక్రమాన్ని వాళ్ళు నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారు. చెబుతూ దాంట్లో ఉన్నటువంటి ఈ పూర్వ ఈ ఈస్టర్న్ స్టేట్స్తో పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా కలిపి ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అన్ని విధాలా కూడా తన సహకారాన్ని అందిస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు వెనుకబడినటువంటి ప్రాంతాలకి సహాయం కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. అంటే ప్రతి వెనుకబడినటువంటి జిల్లాకు కూడా యాభై కోట్ల.